Evening, welcome to six T V. నేను సోనియా. డీటెయిల్ చూద్దాం. నాగర్ కర్నూలు జిల్లా దోమలపెంట వద్ద శ్రీశైలం ఎడమగట్టు కాలువ ప్రమాదం స్థలికి మంత్రులు Uttam Kumar Reddy, జూపల్లి కృష్ణారావు చేరుకున్నారు. దోమలపెంటలోని జేపీ గెస్ట్ హౌస్ లో ఉన్నతాధికారులతో మంత్రులు సమీక్ష నిర్వహించారు. జరిగిన సంఘటన పట్ల మంత్రులు ఉత్తమ్, జూపల్లి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. క్షతగాత్రుల వివరాలు, వారి ఆరోగ్య పరిస్థితిపై మంత్రులు ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలంటూ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రహీం అందిస్తారు.
జిల్లా అచ్చంపేట నియోజకవర్గం అమరాబాద్ మండలం దోమలపెంట దగ్గర జరుగుతున్న ఏదైతే నిన్నటి నుంచి నిన్న ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ఏదైతే ఎస్ఎల్బిసి తండల లోపలికి వెళ్ళిన దాదాపు యాభై మంది కార్మికులు కావచ్చు, అలాగే ఇంజనీరింగ్లు కావచ్చు, వారిలో ఏదైతే నలభై రెండు మందిని అయితే బయటికి తీసుకురావడం జరిగింది. ఆ నలభై రెండు మందిలో ఎనిమిది మంది మాత్రం లోపలనే ఉండిపోయారు. దాదాపు పద్నాలుగు కిలోమీటర్ లోపల ఉన్న ఈ యొక్క ఎస్ఎల్బిసి తండెల్లో దాదాపు ఈరోజు ఉదయం మనం చూసినట్లయితే నిన్నటి నుంచి నిన్న నీటిపారుదల శాఖ మంత్రి Uttam Kumar Reddy కావచ్చు, అలాగే మా మహబూబ్నగర్ ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకి చెందిన జూ జూపల్లి కృష్ణారావు కావచ్చు, ఇద్దరు మంత్రులు, అలాగే స్థానికంగా ఉన్న ఎమ్మెల్యే డాక్టర్ చిక్కుడు వంశీకృష్ణ కూడా అక్కడికి వెళ్ళడం జరిగింది. అంతేకాకుండా ఎంతోమంది అధికారులు, కలెక్టర్లు, ఈ సింగరేణి బృందాలు కావచ్చు, ఎస్డిఆర్ఎఫ్ అలాగే ఈ బృందాలు కూడా లోపలికి వెళ్ళే ప్రయత్నం చేస్తున్నాయి. ఎనిమిది మందిని కూడా ఎట్టి పరిస్థితుల్లో బయటికి సురక్షితంగా తీసుకురావడానికే సహాయక చర్యలు తీసుకుంటున్నాయి. మొత్తంగా చూసినట్లయితే ఈ ఎనిమిది మందిలో ఆరు మంది కార్మికులు ఉన్నారు, ఇద్దరైతే ముఖ్యంగా ఇద్దరైతే ఇంజనీరింగ్స్ ఉన్నారు. అయితే ఇది మెయిన్గా చూసినట్లయితే పద్నాలుగు కిలోమీటర్ లోపల ఉండే ఈ యొక్క ఈ యొక్క ఎస్ఎల్బిసి టన్నెల్స్లో ముఖ్యంగా చూసినట్లయితే ఈరోజు పదమూడు కిలోమీటర్ల ఐదు వందల మీటర్ల వరకు దాదాపు లోపలికి వెళ్ళడం జరిగింది. ఓ ఐదు వందల మీటర్లు దగ్గరికి వెళ్తే వారి దగ్గర చేరుకునేది ఉండే, కానీ ఏదైతే ఎస్ ఎస్డిఆర్ఎఫ్ కావచ్చు, ఈ బృందాలు లోపలికి వెళ్ళినప్పుడు వారికి కూడా ఎలాంటి శ్వాస ఆక్సిజన్ తీసుకొని లోపలికి వెళ్ళినా కూడా శ్వాస ఆడలేని పరిస్థితిలో మళ్ళీ రిటర్న్ రావడం జరిగింది. ముఖ్యంగా చూసినట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా, ఏదైతే కేంద్ర ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ కావచ్చు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా రేవంత్ రెడ్డి సురక్షితంగా వారిని బయటికి తీసుకురానికే ప్రత్యేక బృందాలను కూడా ఏర్పాటు చేశారు. ముఖ్యంగా చూసినట్లయితే ఆ ఆరు మందిలో ఏదైతే ఎనిమిది మందిలో ఆరు మంది కార్మికులు జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, బీహార్ ఇట్లా వేరే రాష్ట్రాలకు చెందిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులకు కూడా ఏదైతే ఈ సమాచారం అందించారు, వాళ్ళు కూడా కన్నీరు మున్నీరు అవుతున్నారు. సురక్షితంగా బయటికి రావాలని చెప్పి కోరుకుంటున్నారు. Six TV six TV channel తరపు నుంచి కూడా వాళ్ళకి ఎలాంటి ఏం జరగకుండా బయటికి వస్తారని చెప్పి కోరుకుంటున్నారు. ఏదో చిన్న చిన్న గాయాలతో వారు బయటికి రావాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు ఎన్నో కట్టుదిట్టమైన ప్రయత్నాలు చేస్తుంది. ముఖ్యంగా చూసినట్లయితే ఇది రెండు వేల ఐదు ప్రారంభం జరిగింది. రెండు వేల ఏడు నుంచి పనులు స్టార్ట్ అయ్యాయి. మళ్ళీ ఆ యొక్క పనులు పోస్ట్ పోన్ జరిగి మొన్న గత రెండు రోజుల నుంచి ఈ యొక్క పనులు స్టార్ట్ అయ్యాయి. నిన్ననే ఏదైతే దీనికి ముఖ్యంగా చూసినట్లయితే కరెక్ట్ తగిన రీతిలో నీటి సంబంధించిన అధికారులు లేకపోవడం వల్లనే ఇది జరిగిందా, లేక ఎలాంటి దానివల్ల ఈ యొక్క సమస్య ఎదురైందని చెప్పవచ్చు అని చూడవచ్చు. ముఖ్యంగా చూసినట్లయితే రేపు ఈరోజు నిన్న జరిగిన నిన్న జరిగిన ఈ యొక్క సంఘటన ఈ రోజుకి దాదాపు ఇరవై నాలుగు గంటలు దాటిపోయింది. ఈ రోజు మధ్యాహ్నం వరకు ఒక క్లారిటీ రానుంది. అంటే వాళ్ళకి ఎలాంటి ఏం కాకుండా చిన్న చిన్న గాయాలతో బయటికి పడతారని చెప్పి అందరూ కోరుకుంటున్నారు. అదే రీతిలో ఉండొచ్చు. కానీ మనం ఇంకోటి ఏంటంటే రిస్క్తో కూడుకున్నది. ఎందుకంటే పద్నాలుగు కిలోమీటర్ల లోపల ఈ యొక్క సొరంగంలో వాళ్ళు ఎలా ఉన్నారు అనే చెప్పి మొత్తానికైతే ఈ యొక్క రిస్కీ టీమ్స్ లోపలికి వెళ్ళడానికైతే ప్రయత్నిస్తున్నాయి. వారికి లోపలికి వెళ్తే కానీ ఆ లోపల ఎలాంటి సిచ్యువేషన్ ఉందనేది ఒక క్లారిటీ అయితే లేదు. అంతేకాకుండా లోపలికి ఒక పైపును కూడా పంపించడం జరుగుతుంది. అంటే వాళ్ళకు శ్వాస కావచ్చు, అలాగే ఎలాంటి వాళ్ళు ఎలా ఉన్నారనే వాళ్ళతో మాట్లాడడానికి కూడా ఒక పైప్ను పంపించడం జరుగుతుంది. ముఖ్యంగా చూసినట్లయితే వాళ్ళు సురక్షితంగా ఉన్నారనే చెప్పే ఏదైతే ఎస్డిఆర్ఎఫ్ సింగరేణి బృందాలు అయితే అంటున్నారు. అక్కడనే అగ్నిమాపకకే సంబంధించిన అధికారులు కావచ్చు, జిల్లా కలెక్టర్లు కావచ్చు అక్కడనే ఉన్నారు. అక్కడనే లోపలికి వెళ్ళే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. మొత్తానికి చూసినట్లయితే మధ్యాహ్నం వరకు వీరు బయటికి వచ్చే పరిస్థితి ఉంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏదైతే నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నిన్న కావచ్చు, మళ్ళీ ఈ రోజు కూడా అక్కడికి చేరుకున్నారు. అక్కడనే ఉండి వారి పరిస్థితులను దగ్గర నుండి చూస్తున్నారు. జూపల్లి కృష్ణారావు మంత్రి కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే వీళ్ళంతా కూడా అక్కడనే ఉన్నారు. అంటే మనం ముఖ్యంగా చూసినట్లయితే ఈ ఇలాంటి సంఘటన జరగనికి కారణము అధికారుల ఇబ్బ అధికారుల వల్లనే ఈ యొక్క ఈ సంఘటన జరిగిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఇన్ని రోజుల తర్వాత మళ్ళీ పునరి పునః పునరుత్థానం అవుతున్న ఈ యొక్క పనులను కొంచెం కేర్ తీసుకొని దానికి సంబంధించిన ముఖ్య ఏదైతే అధికారులతో ఈ యొక్క లోపలికి వెళ్ళి ఉంటే ఇలాంటి సంఘటన జరగకుండేదని చెప్పి స్థానికంగా ఉన్న అక్కడున్న అధికారులు కావచ్చు, ఏదైతే ప్రజలు అంటున్నారు. ముఖ్యంగా చూసినట్లయితే ఏ మనం మధ్యాహ్నం వరకు వేచి చూడాల్సిందే, వారికి ఎలాంటి ఎలాంటి ఏం జరగకుండా బయటికి రావాలని, సురక్షితంగా రావాలని చెప్పి ఏదైతే వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా కోరుతుంది. మొత్తానికైతే వేచి చూడాల్సిందే. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ షౌకత్తో రహీం, సిక్స్ టీవీ, దోమలపేట నుంచి.